Nandyal జిల్లా బనగానపల్లి మండలం యాగంటిపల్లిలో 3 ఎకరాల్లో పంట అగ్నికి ఆహుతయ్యింది. మొక్కజొన్న కోత తర్వాత పక్కపొలం రైతు చెత్తకు నిప్పు పెట్టడంతో ఈదురుగాలులకు ఆ పంటల పక్కన ఉన్న రామకృష్ణారెడ్డి పొలానికి వ్యాపించాయి. పంట పొలం రైతు అందుబాటులో లేకపోవడంతో స్థానిక రైతులు మంటలను ఆర్పేందుకు ప్రయత్నించారు. మంటలు అదుపు కాకపోవడంతో రైతులు ఫైర్ సిబ్బందికి సమాచారమిచ్చారు. వెంటనే స్పందించిన ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. అప్పటికే 3 ఎకరాల్లో మొక్కజొన్న పంట పూర్తిగా దగ్ధమైంది. 40,000 పంట నష్టం జరిగిందని రైతు ఆవేదన వ్యక్తం చేశాడు.
నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం యాగంటిపల్లి గ్రామము. చేను రైతు సోమన్నగారు రామకృష్ణారెడ్డి ఆయన ఎక్కడో ఊరికి వెళ్ళాడు. ఈరోజు సాయంత్రం 3 గంటలప్పుడు దూరంగా ఏదో మంట అనేది, ఇది మొక్కజొన్న అంటించినారు. దూరం నుంచి సుడిగాలికి వల్ల సుడిగాలికి కొట్టుకొచ్చి చేలబడింది. చేలబడి అంటుకుంది. ఫైర్ ఇంజన్లకు వెంటబడే ఫోన్ చేశాము. ఫోన్ చేసి 10 నిమిషాలు హుటాహుటిన వచ్చి ఆర్పేశారు. పంట నష్టం 4 ఎకరాలు అయితే ఒక 2-3 ఎకరాలు కాలింది. దాదాపు ఒక 40,000 ఉంటుంది చేను మీద. ఈ కాలిన జొన్నలు ప్రభుత్వం ఏదైనా మద్దతు ధర కొంటే బాగుంటుంది రైతుకు. ఈ వ్యాపారస్తులు డాలర్లు కొనరు, 1000 1200 పెడతారు. ప్రస్తుతం ఇప్పుడు 1700 అట్లా జరుగుతుంది. ఈ 1000 1200 కంటే రైతు నష్టపోతాడు చాలా వరకు. ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి కొంటే బాగుంటుంది. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.